Welcome to S V N news. నా పేరు వనజ.
రెండు వేల ఇరవై నాలుగు గాజువాక వైసీపీ mla అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ విడుదల చేసిన లోకల్ మేనిఫెస్టో.
ఉన్నటువంటి సిటిజన్స్ అందరి తాలూకా అభిప్రాయాలతో లోకల్ మేనిఫెస్టోని ఒకటి తయారు చేయాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయంలో నాకు తెలిసి బహుశా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి మనం, ఉదాహరణకి గాజువాక నియోజకవర్గంలో మూడు లక్షల ముప్పై వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ మూడు లక్షల ముప్పై ముప్పై వేల మంది ఓటర్స్ సంబంధించి రేపు ప్రజాప్రతినిధిగా ఎంపికైన తర్వాత వీరందరి తాలూకా అభిప్రాయాల్ని చట్టసభల్లో మాట్లాడాల్సినటువంటి బాధ్యత తీసుకునేటువంటి మనం వారి అందరి అభిప్రాయాల్ని మనం తెలుసుకున్నామా లేదా, వాళ్ళ అభిప్రాయాల మేరకు మనం రేపు మన బాధ్యతలు నిర్వర్తిస్తామా లేదా అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు అందరి తాలూకా అభిప్రాయాలతో ఒక స్థానిక మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, నిర్ణయం తీసుకున్నటువంటి దాంట్లో భాగంగా ప్రజల చేత ప్రజల వలన ఏదైతే మన ప్రజాస్వామ్యం మన రాజ్యాంగం చెప్తా ఉందో of the people, by the people, for the people అనేటువంటి మన ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని చాటి చెప్తూ ముందుగా ఉగాది రోజున వెబ్సైట్ లాంచ్ చేశాం. ఈ వెబ్సైట్ ద్వారా ప్రజల తాలూకా అభిప్రాయాల్ని, ఇండివిజువల్స్ తాలూకా ఆలోచనల్ని రానటువంటి కాలంలో గాజువాక నియోజకవర్గం ఏ రకంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజలు అనుకుంటా ఉన్నారు. వాటన్నిటినీ కూడా తెలుసుకునేటువంటి దానికి లోకల్ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ని లాంచ్ చేయడం, తర్వాత సోషల్ మీడియాలో కూడా ప్రమోషన్స్ చేసాం. ఎందుకంటే అందరికీ తెలియాలి, అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి, వారి తాలూకా ఉద్దేశాలు కూడా మన దృష్టికి రావాలి, వీటన్నిటిని కూడా క్రోడీకరించి మన మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి మనం ఆలోచన చేయడం. ఇది వేలాది మంది వేలాది మంది వారి తాలూకా అభిప్రాయాల్ని వాళ్ళ ఇన్పుట్స్ అన్నీ కూడా మనకు తెలిసేటువంటి విధంగా వారి అభిప్రాయాలన్నింటినీ కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం చేశారు. కొంతమందితో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలతో కూడా ఒక నేను ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి తాలూకు ఉద్దేశాలు కూడా తెలుసుకునేటువంటి దానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఓన్లీ డిజిటల్గానే కాకుండా ఫిజికల్గా కూడా వారందరితో కూడా మాట్లాడితే వారి తాలూకు అభిప్రాయాలు కూడా తెలుస్తాయన్నటువంటి ఉద్దేశంతో వారితో ఇన్ పర్సన్ నేను మీట్ అవ్వడం జరిగింది. తర్వాత ఎక్స్పర్ట్ ఇన్పుట్స్ కూడా, ఎందుకంటే టౌన్ ప్లానింగ్లో ఉన్నటువంటి వారు రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా పబ్లిక్ హెల్త్లో ఉన్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి వారు, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి వారు, టూరిజంకి సంబంధించినటువంటి వారు, రకరకాలైనటువంటి అభిప్రాయాలను కూడా కొంతమంది ఫిజికల్గా కూడా రాసి పంపించారు. వాళ్ళతో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యి వారి తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకొని ఈ మేనిఫెస్టో అంతా కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇది పంతొమ్మిది వందల అరవైలో గాజువాక అంటే మొట్టమొదటి గాజువాక అనేటువంటి దానికి పూర్వం నుంచి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతం అరవైలో ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం గాజువాక అంతా కూడా. ఉదాహరణకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పక్కన ఉన్నటువంటి బిహెచ్పివి కానీ, పక్కన ఉన్నటువంటి హిందుస్థాన్ జింక్ కానీ, ఈ పక్కన ఉన్నటువంటి ఆటో నగర్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియాస్ కానీ, పెదగంట్యాడ కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రాంతానికి తలమానికంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, ఇవేవి కూడా అప్పట్లో అరవైలో పరిశ్రమలు లేవు ఇక్కడెక్కడ కూడా. ఈరోజు పారిశ్రామిక వాడగా పిలుచుకునేటువంటి గాజువాక అరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటిది గాజువాక. ఇది మొదట మన ఒక రెండు తరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులు. సబ్సిక్వెంట్ గా అరవైలో అరవై ఐదు డెబ్బై శతకంలో స్టీల్ ప్లాంట్ గురించి జరిగినటువంటి పోరాటం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో జరిగినటువంటి పోరాటంతో ప్లాంట్ సాధించుకున్నాం. తర్వాత బిహెచ్పిఐ, తర్వాత హిందుస్థాన్ జింకు, డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతాల్లో ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటయ్యి ఇనీషియల్గా పునాదులు పడింది. ఇనీషియల్గా ఈ ప్రాంతంలో ఒక పారిశ్రామిక వాడిగా పునాదులు పడింది డెబ్బై దశకంలో పడినటువంటి సందర్భాలు, అంటే ఇప్పటి నుంచి కరెక్ట్గా యాభై సంవత్సరాల క్రితం. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద కుటుంబాలు లేదా అప్పుడు నాయకత్వం చేస్తున్నటువంటి కుటుంబాలు ఆ రోజు చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మేర ఇక్కడ పరిశ్రమలు వస్తే, ఇక్కడ పారిశ్రామిక వాడిగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే తప్పకుండా రానటువంటి కాలంలో మన ప్రాంతం భవిష్యత్తు మారుతుంది, ఇక్కడ మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పెద్దలందరూ కూడా పునాదులు వేశారు. అప్పట్లో మా తాతగారు అప్పన్న గారు ఆ రోజు శాసనసభ్యుడిగా కానీ, లేదా అప్పుడు ఉన్నటువంటి చాలా మంది సమితి ప్రెసిడెంట్లు కానీ, అప్పుడు ఉన్నటువంటి నాయకత్వాలు కానీ, ఎందుకంటే పూర్వం మీ అందరికీ తెలుసు, ఏదన్నా ఒక ఊర్లో ఆ ఊరు పెద్ద భూమి ఇస్తే తప్ప మిగిలినటువంటి వారు ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఉదాహరణకి హిందుస్థాన్ జింక్లో మా భూములు పోయాయి, బిహెచ్పిలో భూములు పోయాయి, ఈ ఆటో నగర్ సంబంధించి కానీ ఏపీఎస్సి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో భూములు పోయాయి, కొంతమంది హిందూ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో భూములు పోయాయి. ఇరవై ఆరు వేల ఎకరాల భూములు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి సందర్భాలు, కొన్ని పదుల సంఖ్యలో గ్రామాలు తరలించిపోయినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఈ పరిస్థితుల నుంచి గడిచినటువంటి ఇరవై యాభై సంవత్సరాలుగా, అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు ఈ యాభై ఐదు సంవత్సరాల్లో ఒక గొప్ప పారిశ్రామిక ప్రాంతంగా గాజువాక అభివృద్ధి చెందింది. చెందడం వల్ల ఏం జరిగింది? చెందడం వల్ల జనాభా పెరిగిపోవడం, ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద రెండో నియోజకవర్గంగా మూడు లక్షల ముప్పై మూడు వేల ఓటర్స్, దాదాపు నాలుగున్నర లక్షల మంది జనాభా. పేరుకి మన ప్రాంతం ఇంత పెద్ద ఎత్తున ఒక పారిశ్రామిక వాడగా, ఇంత పెద్ద ఎత్తున జనాభా కలిగినటువంటి ప్రాంతంగా నాలుగున్నర లక్షల మంది ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వీటన్నిటిని బేరీ చేసుకున్న తర్వాత ఇండస్ట్రియల్ గ్రోత్ వల్ల వచ్చినటువంటి కాలుష్యం అండ్ జనాభా పెరుగుదల, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇవి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల తర్వాత ఏం చేయాలి? రానున్నటువంటి పాతిక సంవత్సరాలు మన భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకు భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఎలా వెళ్ళిపోదామా, ఈ రకంగానే పెరుగుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా జనాభా పెరిగిపోతుంటది, పరిస్థితులు మరింత ఈ కాంక్రీట్ జంగిల్లో రానటువంటి కాలంలో ఈ పెరుగుతున్నటువంటి కాలుష్యంతో కలిసి మనం వెళ్ళిపోవడం, పెరుగుతున్నటువంటి జనాభాతో కలిసి వెళ్ళిపోవడం, రేపు రానటువంటి కాలంలో ఏ రకంగా గాజువాకను ఊహించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా మంది అభిప్రాయాలు తెలిసినప్పుడు రెండు దారులు మనకు ఉన్నాయి. ఒకటిది, మన ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇంకా పెరుగుతుంటూ పోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోతుంది, జనాభా పెరిగిపోవడం మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోద్ది అనేటువంటి దానిది ఒకటి. అలాగే ఆదాయ వనరులు కూడా బాగా తగ్గిపోతాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేటువంటిది కూడా రానటువంటి కాలంలో మరింత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు ఉన్న ఉన్నది ఉన్నట్టుగా మనం వెళ్ళిపోతే. రెండోది, కొత్త వ్యాపార సంస్థలు, ఏదో కొత్త వ్యాపారాలు.
ఇప్పుడున్నటువంటి పరిశ్రమలతో కన్నా తక్కువ కాలుష్యం వెదజల్లేటువంటి ఆలోచనలతో, కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకెళ్తే తప్పకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి మరింత భవిష్యత్తు ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక ఆలోచన. దాంతోపాటు సరైనటువంటి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సివిక్ ఇన్ఫ్రా ఏదైతే ఉంటుందో కావాల్సినటువంటి రహదారులు రహదారులు మెరుగుపరచడం, కావాల్సినటువంటి ఫెసిలిటీస్, డే టు డే మౌలిక సదుపాయాలని మరింత మెరుగుపరిచేటువంటి కార్యక్రమాలు చేయడం, వీటన్నిటి కూడా ఒక ఆలోచనతో ముందుకెళ్తే మంచి ప్రాంతంగా విశాఖపట్నం లాంటి నగరానికి ధీటుగా గాజువాకను కూడా అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో, ఎందుకంటే దాదాపు రెండు రెండు మూడు వేల మంది అభిప్రాయాలు మనకి తెలియజెప్పేటువంటి కార్యక్రమం చేశారు. అందులోంచి వచ్చినటువంటి ఆలోచనని ఈరోజు భవిష్యత్తు గతంలో ఏదైతే ఉందో దాంతో కొనసాగింపు కొనసాగింపుగా కాకుండా మనం కొత్తగా ఆలోచన చేయాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం. సో రానటువంటి గాజువాక త్రీ పాయింట్ ఓ అని ఎందుకు పెట్టానంటే, మొదటి ఫేజ్, మొదటి చాప్టర్ మొదటి చాప్టరు వ్యవసాయ ఆధారిత ప్రాంతం, అది మా తాతగారి కాలంలో. ఆ రెండో చాప్టరు నాన్నగారి హయాంలో కానీ, లేదా అంటే వారి జనరేషన్లో అనుకోండి, వారి హయాం అనే దానికన్నా వారి జనరేషన్లో పూర్తి స్థాయిలో ఇండస్ట్రియలైజేషన్, పూర్తి స్థాయిలో ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామిక ప్రాంతంగా ఎదిగిపోయినటువంటి పరిస్థితులు, వాటి నుంచి ఇప్పుడు వచ్చినటువంటి పరిస్థితుల్లో గాజువాక త్రీ పాయింట్ ఓ ఇప్పుడున్నటువంటి మన జనరేషన్కి ఏ రకమైనటువంటి గాజువాకని ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆలోచన ఈరోజు మనం చేస్తా ఉన్నాం. ఇందులో ముఖ్యంగా మేజర్గా వచ్చినటువంటి ప్రతిపాదనలు, ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, యువతకి సంబంధించినటువంటి ఉపాధి. సహజంగా గాజువాక పరిసర ప్రాంతాలంతా కూడా ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి, ఇంత పెద్ద ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి, ఒక పక్క ఫార్మాసిటీ ఉంది, ఒక పక్క స్టీల్ ప్లాంట్ ఉంది, ఒక పక్క బిహెచ్ఈఎల్ ఉంది, ఒక పక్క హెచ్పిసిఎల్ ఉన్నాయి, ఒక పక్క విఈపిజెడ్ ఉంది, దగ్గరలోనే అచ్యుతాపురం ఫార్మా సెజ్ ఉంది, ఈ రకమైన అచ్యుతాపురం సెజ్ ఉంది. ఈ రకంగా ఇన్ని పరిశ్రమలు చుట్టుముట్టినటువంటి ఈ ప్రాంతంలో యువతకి ఉపాధికి సంబంధించినటువంటి చాలా వారి తాలూకు అభిప్రాయాల్ని మన దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారికి ఏదో రకంగా మనం ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు పుట్టినటువంటి ఆలోచన ఈ విజయ వారధి. రేపు మన అధికారంలోకి వచ్చిన తర్వాత స్పెసిఫిక్గా గాజువాకకి సంబంధించి ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేసి దానికి ఈ విజయ వారధి ప్రోగ్రామ్ అని చెప్పి మనం నామకరణం చేసి పిల్లల భవిష్యత్తు, చదువుకొని ఉపాధి కోసం, చదువుకొని ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసినటువంటి యువతకి భవిష్యత్తును చూపించేటువంటి కార్యక్రమం ఈ విజయ వారధి కార్యక్రమం అని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇందులో మొదట ఉన్నటువంటి యువత స్కిల్ రిజిస్ట్రీ అండ్ అసెస్మెంట్, అంటే వారి ఆ కురవారు కానీ ఆ యువత కానీ ఆ యువతి కానీ ఏం చదువుకున్నారు, చదువుకున్నటువంటి వారి తాలూకా బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా వారి దగ్గర నుంచి రిజిస్టర్ చేసుకొని వారి తాలూకా స్ట్రెంగ్త్ని అసెస్మెంట్ చేసి, ఇప్పుడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాలి, తిరుపతి లాంటి ప్రాంతంలో ఒక స్కిల్ యూనివర్సిటీ పెట్టాలని చెప్పి ఇప్పటికే నిర్ణయం తీసుకొని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై రెండు స్కిల్ హబ్స్ ని మనం ఇప్పటికే క్రియేట్ చేశాం. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో వారి కెరీర్ ప్లాన్ చేయాలని, సో వారికి ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్, వారు చదువుకున్నటువంటి వారి తాలూకా ఆ డిపార్ట్మెంట్స్ను వాటినో వాటిని అన్నిటి కూడా అసెస్ చేసి మనకు మనం ఏర్పాటు చేయబోయేటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో వాళ్ళని లింకప్ చేసి దాని ద్వారా వారిని ట్రైన్ చేసి అందులో మెరుగైనటువంటి ఫలితాలు వచ్చినటువంటి వారిని అందరినీ కూడా మనం ఇండస్ట్రీతో, ఎందుకంటే ఈ చుట్టుపక్కల నేను పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా మందితో చాలా పరిశ్రమలతో వారికి సంబంధించినటువంటి ఆ వారి ప్రతినిధులతో మాట్లాడినప్పుడు, సార్ మాకు హ్యూజ్ రిక్వైర్మెంట్ అనేటువంటిది ఉంది, కానీ మాకు కావాల్సినటువంటి స్కిల్ దొరకట్లేదు అనేటువంటి మాట చాలా మంది చెప్పడం జరిగింది. దాంతోపాటు అలాగే ముఖ్యమంత్రి గారు గతంలో చేసినటువంటి చట్టం ప్రకారం స్థానికంగా డెబ్బై శాతం ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేటువంటిది ఏదైతే చట్టం చేశామో, చట్టం చేసినటువంటి దానికి అనుగుణంగా డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దాంట్లో భాగంగా ఇండస్ట్రీని కనెక్ట్ చేస్తాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వచ్చినటువంటి టాప్ పర్ఫార్మర్స్ వారికి ఉన్నటువంటి స్కిల్ ఆధారితంగా పరిశ్రమలు ఏం కోరుకుంటా ఉన్నాయి, పరిశ్రమలకు కావాల్సినటువంటి వారిని దానికి అనుగుణంగా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వడం, వారిని వాళ్ళతో కనెక్ట్ చేయడం, దాంతోపాటు అవసరమైతే రివర్స్లో కూడా, ఎందుకంటే ఇండస్ట్రీకి ఏం కావాలి, ఇండస్ట్రీకి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి యువత కావాలి, ఏ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వారు కోసం వాళ్ళు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి చూస్తున్నారు అనేటువంటిది కూడా ఒక ఆలోచన చేసి అవసరమైతే మనకున్నటువంటి రిజిస్టర్తో వారిని కనెక్ట్ చేసి దానికి అనుగుణంగా మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్లో సెంటర్స్లో ట్రైనింగ్ ఇచ్చి తద్వారా వారికి విశాఖపట్నంలో కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దానికి ఇవి ఈ విజయవారధి కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. దానికి సంబంధించినటువంటి కొంతమంది రీజనల్ మెంటర్స్ని, అంటే స్థానికంగా దీని మీద అవగాహన ఉన్నటువంటి వారిని వారిని ట్రైన్ చేసేటువంటి దానికి వారు సపోర్టివ్గా ఉన్నటువంటి వారిని కొంతమంది మెంటర్స్ కూడా పెట్టి, ఎందుకంటే ఫార్మా రంగానికి సంబంధించినటువంటి వారు కొంతమంది, లేదా మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినటువంటి వారు, లేదా సర్వీస్ సెక్టర్లో ఉన్నటువంటి వారు, ఇలా రకరకాలుగా ఏదైతే దాంట్లో బాగా పరిణితి చెందినటువంటి పెద్దలందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేసి వాళ్ళ మెంటర్షిప్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇది బై అండ్ లార్జ్ విజయవారధి అనేటువంటిది రేపు గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు సంబంధించి వారి భవిష్యత్తుని భవిష్యత్తుకు ఒక దారి చూపించేటువంటి కార్యక్రమంగా ఒక చరిత్రలో నిలిచిపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు చాలా మంది ఉపాధి కాకుండా స్వయం ఉపాధి అంటే సెల్ఫ్ ఎంటర్ప్రీనర్షిప్ మీద ఆధారపడాలనేటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు చదువుకుంటున్నటువంటి యువత లేదా చదువు కంప్లీట్ చేసినటువంటి వారు ఇప్పుడు చాలా మందిని చూస్తే చాలా తక్కువ శాతం మంది ఉద్యోగ అవకాశాల కోసం చూస్తూ ఉన్నారు. కానీ ఎక్కువ మంది మేము సొంతంగా ఏదైనా వ్యాపారం చేయాలనేటువంటి అభిప్రాయంతో ఇప్పుడు ఉన్నటువంటి యువత అంతా కూడా బయటకు వస్తూ ఉన్నారు. మరి అటువంటి వారికి ఏ రకంగా మనం భవిష్యత్తు చూపించాలనేటువంటిది దాంట్లో భాగంగా ఈ ఇంక్యుబేషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఈ స్టార్టప్స్ సంబంధించి ఒక ఇంక్యుబేషన్ సెంటర్ను కూడా మన యూత్ వారి క్వాలిఫికేషన్ పెట్టి ఇక్కడ ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి కాబట్టి ఈ పరిశ్రమలకు సంబంధించినటువంటి యాన్సిలరీ యూనిట్స్, ఎందుకంటే ఇప్పటికీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలో కావాల్సినటువంటి మిగిలినటువంటి సపోర్టింగ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకొని తీసుకొచ్చేటువంటి దానికి ఉన్నాయి. లేదా రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి ప్రతిదీ కూడా బయట ప్రాంతాల నుంచి మనం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఇప్పుడు చాలా పడుతున్నటువంటి సందర్భంలో ఈ ఇంక్యుబేషన్ సెంటర్ని ఒకటి ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి వారికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ బేస్ చేసుకొని గైడెన్స్ ఇచ్చి ఇంక్యుబేషన్ సెంటర్ ద్వారా బిజినెస్ ట్రైనింగ్ కూడా, అంటే ఎలాగా ఇండస్ట్రీకి ఏం కావాలనుకుంటున్నారు, మీరు ఏం చేయగలుగుతారు, లేదా స్థానికంగా ఉన్నటువంటి ఇతరితర వ్యాపారస్తులకి ఏం కావాలనుకుంటున్నారు, వారికి ఏం ఇవ్వదలుచుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ప్యాకింగ్ చేయాలి కాటన్ బాక్సెస్ కానీ, లేకపోతే ఇక్కడ రకరకాలైనటువంటి వ్యాపారాలు ఉన్నటువంటి సందర్భంలో ఇంక్యుబేషన్ సెంటర్ని ఉపయోగిస్తాం. ముఖ్యంగా నేను ఈ ఎంఎస్ఎంఈకి సంబంధించి నా నేను గడిచినటువంటి రెండు సంవత్సరాలుగా మంత్రిగా ఈ ఎంఎస్ఎంఈస్కి పూర్తి స్థాయిలో చేయూతనిచ్చి వారికి అవకాశాలు కల్పించి వారికి ఏదైనా అవసరమైనప్పుడు అవసరమైనటువంటి బ్యాంక్స్తో లింకప్ చేయించి వీటన్నిటికన్నా మించి కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా లేదా రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వంలో ముఖ్యంగా ఎంఎస్ఎంఈకి సంబంధించి పూర్తి స్థాయి ఆర్థిక పరమైనటువంటి సహకారాన్ని అందించేటువంటి చాలా మటుకు స్కీమ్స్ ఉన్నాయి. వాటిని కూడా వారికి లింకప్ చేసి, ఎందుకంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ సహజంగా ఎవరికైనా ఒక ఒక కురవాడో ఒక యువత యువకుడు వచ్చినప్పుడు ఇనీషియల్ గా ఒక వ్యాపారం చేయాలంటే ఇంటి నుంచి పెట్టుబడి పెట్టడానికో లేదా వీళ్ళు కొత్త ఆలోచనలకి ఎవరైనా సహకరించడానికో అంత తొందరగా ముందుకు రారు. ఏదైనా ఉన్నతమైనటువంటి వ్యాపారాలు చేసినటువంటి వారికి ఏదైనా ఆర్థిక సాయం చేయమంటే ముందుకు వస్తారు, కానీ కొత్త ఆలోచనలతో ముందుకు వచ్చినటువంటి వారికి ఆర్థిక పరమైనటువంటి సహాయం చేయాలంటే అంత తొందరగా సహాయం చేసేటువంటి అవకాశం ఉండదు. సో ఈ క్రమంలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి సహకారాన్ని వాళ్ళకి అందించి వారిని ఈ ఎంఎస్ఎంఈ యూనిట్స్ ఇక్కడ కూడా మనం ఒక సెంటర్ని ఏర్పాటు చేసాం. దాన్ని దీంట్లో కూడా బిజినెస్ పరంగా కావాల్సినటువంటి మెంటర్షిప్ని ఇస్తూ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఒక అడ్వైజరీ గ్రూప్ని కూడా ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు ఏదన్నా ఒక వ్యాపారాన్ని మొదలు పెడితే దానికి కావాల్సినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ మిగిలినటువంటి అన్ని వారి ఆలోచనలకి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో వారికి సహకారాన్ని అందించేటువంటి బాధ్యత కూడా మనం తీసుకోబోతా ఉన్నాం. ఇది కూడా విజయవారధి ప్రోగ్రాంలో రెండో వర్షన్ గా, ఎందుకంటే మొదటిది ఎంప్లాయ్మెంట్ చూపించేటువంటిది, రెండోది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, వారి ఎంటర్ప్రీనర్షిప్ స్కిల్స్ ని మరింత అభివృద్ధి చేసేటువంటి దానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నలభై ఐదు రోజుల క్రితం వరకు తెలుగుదేశం పార్టీ కూడా పోరాటం చేసింది, మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి. ఇప్పుడు చెప్పమనండి వాళ్ళ స్టాండ్. ఇప్పుడు మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే సరిపోదు, వారితో జతకట్టినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న తర్వాత మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అయితే మీరు ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి మీరు చెప్పినటువంటి మాట రేపు నరేంద్ర మోడీ గారు ఆరో తారీఖున అనకాపల్లి వస్తున్నారు, చెప్పించండి. రేపు నరేంద్ర మోడీ గారు ఆరో తారీఖున ఏడో తారీఖున అనకాపల్లి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారితో మైక్లో మాట్లాడేటప్పుడు చెప్పించండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాం, చేయబోమని చెప్పి చెప్పించండి, మీ మాట నమ్ముతాం. మరి అదే ఛత్తీస్గఢ్ లో ఎందుకు చెప్పారు మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి? అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబట్టి, అక్కడ మీరు అవసరం కాబట్టి, మీ రాజకీయాలు కాబట్టి, మీకు అవసరం కాబట్టి మీరు ఆ ఆలోచనల్ని ఆ నిర్ణయాలు చేశారు. చెప్పండి, రేపు ఏడో తారీఖున కూడా మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము చెయ్యము అని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి. సో ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేయకండి. మా స్టాండ్ లో ఏ రోజు తేడా ఉండదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని మరొకసారి స్టీల్ ప్లాంట్ విషయంలో తెలియజేస్తా ఉన్నాం. ఇక గంగవరానికి సంబంధించి వాళ్ళు షిఫ్ట్ చేయాలనేటువంటి ఒకటి, జెట్టి నిర్మాణానికి సంబంధించి ఒకటి, ఇక లోకల్గా వస్తున్నటువంటి ఎప్పటికప్పుడు పోర్టుతో వస్తున్నటువంటి ఇష్యూస్ ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. గతంలో మూడు నెలల క్రితం కూడా నేను వారందరితో కూడా మాట్లాడి ఒక అగ్రిమెంట్ చేయించాం. మళ్ళీ ఇప్పుడు ఇష్యూ నడుస్తూ ఉంది, వారికి మద్దతుగా నిలబడుతున్నాం. ఏదేమైనప్పటికీ ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా రిజాల్వ్ చేసి గంగవరం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేలు చేసేటువంటిది కూడా మనమే చేస్తామనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఇక చివరిగా ఆర్కార్డ్స్, స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కానీ, ఫార్మాసిటీకి సంబంధించి కానీ, ఈ ఆర్కార్డ్స్ ఇష్యూ కానీ, లేదా పట్టాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ వివిధ ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఇష్యూస్ అనేటువంటివి రేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్కార్డ్స్ సంబంధించి, పట్టాలకు సంబంధించి చొరవ తీసుకొని వాటిని పూర్తి చేసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి హౌస్ కమిటీ ఇష్యూని కూడా గతంలో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే దాన్ని రిజాల్వ్ చేశాం. ఫార్మాసిటీకి సంబంధించినటువంటి కొన్ని దాదాపు రెండు వందల నలభై పట్టాలు ఇచ్చాం. తర్వాత మరో రెండు వందల పట్టాలు ఇవ్వాలని చెప్పి చేసేటువంటి క్రమంలో ఎన్నికలు కూడా వచ్చింది. ఇక ఏపీఐకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అన్నింటిని కూడా రిజాల్వ్ చేసేటువంటి బాధ్యత కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ మీ ద్వారా గాజువాక ప్రజానీకానికి అందరూ కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఇక ఇది ఒక బ్రాడర్ వేలో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పబ్లిక్ తాలూకు ఒపీనియన్ తీసుకొని ఈ గాజువాక లోకల్ మేనిఫెస్టోని మీ ద్వారా ప్రజల ముందు తీసుకొస్తున్నా. తప్పకుండా అందులో చెప్పినటువంటి ప్రతి మాట, మీకు ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి విషయం రానటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల ఆశీర్వాదంతో, గాజువాక నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ చెప్పినటువంటి ప్రతి మాటని నిలబెట్టుకుంటానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు కూడా నమ్మకం నాకు కూడా నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏది ఈ ప్రాంతానికి కావాలన్నా, ఏ ఈ ప్రాంతానికి మంచి చేస్తానన్నా కాదన్ను అనేటువంటి నమ్మకం నాకుంది. ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తిగా తప్పకుండా నేను అన్ని ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదన్నా జరిగేటువంటి కార్యక్రమాల్లో నేను చెప్పగలుగుతాననేటువంటి ఉద్దేశంతో అన్ని దీని మీద దాదాపు నాలుగైదు రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఆలోచన చేసి పెద్దలందరితో కూడా కూర్చొని మాట్లాడి చేసినటువంటి నిర్ణయాలన్నీ నూటికి నూరు శాతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఏదైతే మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్ అని చెప్పి ఏదైతే ఆయన నమ్మాడో ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా నేను కూడా దీన్ని ఒక బైబిల్ గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ గా భావించి దానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తూ, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇందులో పొందుపరిచాం. వీటితో ఒక సింపుల్ గా ఒక మేనిఫెస్టో, ఒక వన్ ఆర్ టూ పేజెస్ లో మేనిఫెస్టోని తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా మీకు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందుకి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. వీటన్నిటికన్నా మించి ఆ లోకల్ వార్డ్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా మన దృష్టికి వచ్చినాయి. ఇందులో కూడా అంటే ప్రతి వార్డులో కూడా వారు ఇష్యూస్ ని వారు చెప్పడం జరిగింది. సో ఆ ఇండివిజువల్ వార్డు వైజ్ మళ్ళీ అన్ని మేనిఫెస్టోస్ మనం చెప్పలేమనేటువంటి ఉద్దేశంతో అన్నింటిని కూడా క్రోడీకరించి ఒక కాంప్రహెన్సివ్ కన్సాలిడేటెడ్ మేనిఫెస్టోని మనం తీసుకురావడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రతి అంశం లోకల్ గా వేలాది మంది ఇచ్చినటువంటి ఇన్పుట్స్ అన్నింటిని కూడా మనం నోట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా మనం సాధ్యమైనటువంటి ప్రతి విషయాన్ని నెరవేర్చేటువంటి దానికి, అమలు చేసేటువంటి దానికి చొరవ తీసుకుంటానని చెప్పి కూడా మీ ద్వారా అన్ని వార్డుల్లో దాదాపు ఇరవై వార్డుల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మాటిస్తూ ఇచ్చినటువంటి మాటకి తప్పకుండా కట్టుబడి, ఎందుకంటే గతంలో మా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గానికి మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసేటువంటి అవకాశం కల్పించారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. ప్రజలందరి తాలూకు సహకారం, ప్రజల తాలూకు ఆశీర్వాదం, మీ అందరి ప్రోత్సాహంతో తప్పకుండా విజయం సాధిస్తాననేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. వీటన్నిటికీ నేను కానీ మా పార్లమెంట్ అభ్యర్థి ఝాన్సీ గారు కానీ అందరూ కూడా కమిటెడ్ గా ఉంటామని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అవకాశం కల్పించినటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా చెప్పినటువంటి ప్రతి మాట మీ మీ మీకున్నటువంటి ఆలోచనల ద్వారా వచ్చినటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.